Hello, welcome back to our channel Harinirihan twenty twenty three. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ రోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Please support me.
So మేము రెడీ అయిపోయి అయితే షాప్కి అయితే బయలుదేరామన్నమాట. సో మా తమ్ముడు అయితే బైక్ తీసేస్తున్నాడు ఆల్రెడీ, చూడొచ్చు మీరు, చూడండి. బైక్ మీద చిన్నోడిని అయితే కూర్చోబెట్టి బైక్ ఇక్కడ తీసుకొచ్చాడు. పాపేమో నేను ముందు కూర్చుంటానైతే అల్లరి పెడుతుంది అనమాట. సో చిన్నోడైతే ఆల్రెడీ ముందైతే కూర్చున్నాడు. వెనక్కి వెళ్ళురా అంటే నేను వెళ్ళను అని అయితే చెప్తున్నాడు. నేను అడుగుతున్నాను అనమాట, రిహాన్ నువ్వు వెనక్కి వెళ్ళు అంటే నేను వెళ్ళను నేను వెళ్ళను అని. సో ఎలాగోలో షాప్కి అయితే మేము రీచ్ అయిపోయాము. షాప్కి వచ్చిన తర్వాత డైలీ ఆవు పాలు తాగమంటే మా చిన్నోడైతే తాగడు, బట్ ఇవాళ లాస్ట్ డే కదా, సో ఇవాళ అయితే తాగేశాడు అనమాట. మా మమ్మ అయితే మసాలా పప్పు అలాగే చారు అయితే చేసిందనమాట. సూపర్ టేస్ట్ ఉంటుందండి. సో అమ్మ అయితే ఆల్రెడీ లంచ్ చేసేస్తుంది. అమ్మ లంచ్ అయిన తర్వాత అలాగే హరిని కూడా తినిపిస్తుంది అనమాట. ఎందుకంటే పాప తిని తింటది, బట్ ఏంటంటే one one and half hour పడుతుంది ఆమె తినేసరికి. ఆమెతో మనం కూడా ఒర్తా ఒర్రాల్సి ఉంటుంది, అందుకని తినిపిస్తుంది. తర్వాత చిన్నోడును నాన్న అయితే మంచిగా పడుకున్నారు. సో నేనైతే ఇక్కడ ఏం తింటున్నాను అనుకుంటున్నారు కదా, బనానా అయితే తింటున్నా. ఇది కూడా మా చిన్నోడి కోసం తెచ్చింది, నేను తింటున్నా. మా పాప అయితే అస్సలు తినదు బనానా అంటే, ఆమెకు అస్సలు ఇష్టం లేదు. ఫ్రూట్స్లో ఓన్లీ వాటర్ మిలన్ మాత్రమే తింటుంది. ఇక్కడ అందరం అయితే బనానా తింటూ టైం అలా స్పెండ్ చేస్తున్నాం అన్నమాట. సో అలా బనానా అయితే నేను తినేసాను. చిన్నోడైతే పడుకొని లేచిండు. తర్వాత మా డాడీ కూడా బనానా తినిపిస్తున్నాడు. సో ఇదన్నమాట ఇవాళ మన వ్లాగ్ అయితే. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please do like, share and subscribe. Thanks for watching. Bye bye.